మనందరి చిన్నతనంలో మనం స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా మన ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు కానీ, లేదా మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ తరచుగా మీరు ఈ ప్రశ్న వినే ఉంటారు. అరే, మీ ఫేవరెట్ హీరో ఎవర్రా? ఏమా, మీ ఫేవరెట్ హీరో ఎవరు? నీకు హీరోల్లో ఎవరిష్టమో చెప్పరా? నీకు ఏ దేవుడు అంటే ఇష్టం? నీకు ఏ ఫ్రూట్ అంటే ఇష్టం? ఇలా మీరు ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొని ఉంటారు. ఆ చిన్న వయసులో మనకి ఏబిసిడీలు తెలుసో లేదో కానీ ఖచ్చితంగా మన ఫేవరెట్ హీరో ఎవరో అప్పటికే తెలిసి ఉంటుంది. కూడికలు తీసివేతలు వచ్చో లేదో కానీ మన ఫేవరెట్ cricketer ఎవరో మనకు తెలుసు. దేవుడు అంటే అసలు ఎవరో తెలియదు కానీ మన ఇష్టదైవం, మన కులదైవం ఎవరో మనకు తెలుసు. మనకి సైకాలజీ ఏంటో తెలియదు కానీ మనకిష్టమైన ఫ్రూట్ కానీ, మనకిష్టమైన కలర్ కానీ, మనకిష్టమైన ఫైటర్ ఎవరో మనకు అప్పటికే తెలిసిపోయి ఉంటుంది. ఆ చిన్నతనంలో ప్రపంచం అంటే ఏంటో తెలియదు కానీ అప్పటికే ఈ ప్రపంచంలో ఉన్న సొసైటీ అనేది మన రూపురేఖల్ని మారుస్తూనే ఉంటుంది. అది చిన్నగా చిన్నగా మొదలై మన జీవితాన్ని, మన చుట్టూ ఉన్న జనాల్ని మన నుంచి వేరు చేస్తుంది. ఎలాగంటారా? నా దైవం, నా హీరో, నా టీం, నా లీడర్, నా జనాలు, ఇలా ఆ ఒక్క చిన్న ప్రశ్న ఒక విత్తనంలా మొదలై మన జీవితంలో పెద్ద వృక్షంగా మారిపోతుంది. ఆ పెద్ద వృక్షం ఏమవుతుందో తెలుసా? అదే మన identity. మనకంటూ ఒక identity వచ్చాక ఒకరికి అభిమాని కానీ, ఒకరికి ఫాలోవర్గా కానీ, కార్యకర్తగా కానీ, ఒక సపోర్టర్గా కానీ మనకు తెలియకుండానే మారిపోతాం. ఈ పాడ్కాస్ట్ జర్నీలోకి వెళ్లే ముందు నేను పెద్ద సైకాలజిస్ట్నో లేదా ఫిలాసఫర్నో లేక గురువునో కాదండి. నేను జస్ట్ కామన్ మ్యాన్ మీలాగే. నేను మీలాగే చిన్నతనంలో హీరోస్ని ఇష్టపడ్డాను. నేను క్రికెటర్స్ని సపోర్ట్ చేశాను. నేను ఎమోషనల్గా కొంతమంది పీపుల్కి కనెక్ట్ అయ్యాను. politics లో అయితే కాదులేండి, నేను కూడా ఉచ్చులో బిగుసుకున్నాను తెలియకుండానే. సో అందుకని ఈ పాడ్కాస్ట్ని అక్కడి నుంచి ప్రారంభిస్తున్నాను. ఇది ఒక పాఠంలాగా మీకు నేను నేర్పించాలనుకోవటం లేదు. నేను మీతో కలిసి నేర్చుకోవాలనుకుంటున్నాను. నన్ను నేను అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. ఆ నన్ను నేను అర్థం చేసుకోవటంలోనే మిమ్మల్ని మీరు కూడా అర్థం చేసుకుంటారని, మన కళ్ళ ముందు కనిపించే అద్దంలో చూసుకుంటారని ఆశిస్తున్నాను. ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక క్షణం పాటు కానీ, కొన్ని రోజులు కానీ, కొన్ని సంవత్సరాలు కానీ, లేదా జీవితాంతం ఒకరికి మనం ఒక అభిమానిగానో, కార్యకర్తగానో లేదా ఫాలోవర్గానో ఉండుంటాం. ప్రత్యేకించి ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికి మనం మన ఐడెంటిటీని పెంచుకుంటాం. ఈ identity అనేది మనకి రాజకీయాల నుంచి లేదా సినిమా నుంచి ప్రభావితం అవటం కాదు. మన చిన్నతనం నుండి మన చుట్టూ ఉన్న పరిసరాల నుండి మనం దీన్ని అలవర్చుకుంటాం. మన చుట్టూ ఉండే ప్రజలు అడిగే చిన్న చిన్న ప్రశ్నలు చిన్నగా అది మనల్ని ఒక సైడ్కి తీసుకువెళ్తుంది. అది కొందరికి మనం బానిసగా మారే పరిస్థితిని తీసుకొస్తుంది. కొంతమంది ఆ బానిసత్వం నుంచి బయటకు వస్తారు, కొంతమంది రాలేరు. చిన్నగా మన మైండ్ ఏం చేస్తుందంటే సొసైటీని మనల్ని విడదీస్తుంది. ఇది నేను, ఇది నేను కాదు, ఇతను నా ఫేవరెట్ హీరో, ఇతను నా ఫేవరెట్ leader, ఇది నా కులం, ఇది నా మతం, నేను ఈ పార్టీకి పనిచేయాలి, ఇలాగా మన మైండ్ మనల్ని ట్రైన్ చేస్తూ ఉంటుంది. మనమేమి ఈ ఐడెంటిటీతో పుట్టలేదు, కానీ ఈ సొసైటీ మనకి ఒక ఐడెంటిటీని తగిలిస్తుంది. ఇది చిన్న చిన్న చినుకులు చిలికి చిలికి గాలివాన అయినట్లు ఇది చిన్నగా మొదలై ఫ్యాన్స్ మధ్య గొడవలు కానీ, political loyalty, hero worship మనం బ్లైండ్గా ఫాలో చేస్తూ ఉంటాం. ఈ పాడ్కాస్ట్ ద్వారా ఏ హీరోస్ని కానీ, లీడర్స్ని కానీ, ఒక సొసైటీని కానీ నేను బ్లేమ్ చేయదలుచుకోవట్లేదు. ఇది కేవలం మనల్ని మనం తెలుసుకొని మన ముందు తరాలకి ఈ నాలెడ్జ్ని షేర్ చేయడం కోసం మాత్రమే. త్వరలో ఎపిసోడ్ వన్లో కలుసుకుందాం. నమస్తే.